నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. పెంచిన విద్యుత్ ధరలను వెంటనే తగ్గించాలని కదిరి వైసీపీ ఇన్ఛార్జ్ మక్బుల్ అహ్మద్ ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఛార్జీలు, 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 ఛార్జీలు.
ఇంకా రా అమరన్న, ఇంకా తీసుకోవాలి.
కరెంట్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు. జై జగన్, జై జగన్, జై జగన్. ముప్పులన్న నాయకత్వం, ముప్పులన్న నాయకత్వం, ముప్పులన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. కరెంట్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు, ఛార్జీలు. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే. ట్రూ అప్ ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు.
ఎవరికి తీస్తానా నువ్వు? ఫ్లెక్సీ చూడు ఫస్ట్. ఫ్లెక్సీ చేయాలంటే వెనకాల రా, అంటే ఫోటో తీసుకున్నాము.
జై జగన్, జై జగన్. నాయకత్వం, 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 నాయకత్వం. జై జగన్, జై జగన్. కరెంట్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే. జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, ఉచిత కరెంటు. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్స్ వరకు ఉచిత కరెంటు.
వెంటనే తగ్గించాలి. పెంచిన ఛార్జీలు వెంటనే తగ్గించాలి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. జై జగన్! జై జగన్! జై జగన్! ఛార్జీలు వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే.
జై జగన్! జై జగన్! కరెంట్ ఛార్జీలు పెంచాలి. కరెంట్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలి.
CM! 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 CM!
Down, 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 down.
మీద కొంగ!
చంద్రబాబు దొంగ.
CM! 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 CM!
నా సైడ్ వచ్చినా, సైడ్ వచ్చినా. తగ్గించాలి.
కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. జై జగన్! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! సీఎం! కరెంటు ఛార్జీలు వెంటనే! కరెంటు ఛార్జీలు వెంటనే! కరెంటు ఛార్జీలు వెంటనే! సీఎం! సీఎం! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేపట్టిన నిరసన కార్యక్రమానికి విచ్చేసిన నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గత 2 నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం సామాన్య ప్రజలపైన దాదాపు 15,400 చిల్లర కోట్లు కరెంట్ ఛార్జీలు పెంచి భారం మోపింది. ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క సందులో, ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క పల్లెలో విద్యుత్ ఛార్జీలు మేము పెంచాం, వీలైతే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని పదే పదే చెప్పుకొని వచ్చినారు. తీరా 6 నెలలు గడవక ముందే విద్యుత్ ఛార్జీలు దాదాపు 15,400 కోట్లు పెంచినారు, చాలా భారం మోపినారు. కాబట్టి మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చారు. వారిది ఒకే ఒక బాట, సామాన్య ప్రజలపై ఎలాంటి భారం ఉండకూడదు, కరెంట్ ఛార్జీలు పెంచకూడదు, అదే కాక సూపర్ 6 అమలు చేయాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసానే అయితేనేమి, ఆసరా అయితేనేమి, ఇలాంటి ఎన్నో పథకాలు ప్రతి నెల క్యాలెండర్లో డేటు అండర్లైన్ చేసి ఇచ్చేవారు. కానీ 6 నెలలు 7 నెలలు అయినా కానీ ఈ ప్రభుత్వం ఎలాంటి పథకాలు, ఎలాంటి సంక్షేమం ఇచ్చిన పాపాన పోలేదు. కాబట్టి అదే కాక పైగా ఈ విద్యుత్ 200 ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచితంగా ఇస్తామన్నారు, అది కానీ ఇవ్వలేదు. కాబట్టి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ 200 యూనిట్లు అయితేనేమి, ఈ విద్యుత్ ఛార్జీలు ఏదైతే పెంచినారో తప్పకుండా ఎలాంటి పరిస్థితుల్లో మీరు విరమింపు చేసుకొని ఈ భారం సామాన్య ప్రజలపైన మోపకుండా భారం తగ్గించాలని మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో మీరు గన ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే మేము ఈ నిరసన కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేస్తామని, మళ్ళీ 2 సంవత్సరాల్లోనే 1 సంవత్సరంలోనే మళ్ళీ ఎలక్షన్ వచ్చేలాగా పబ్లిక్లో ఒక బంగ్లాదేశ్లోనో ఇంకో ఒక చోట పబ్లిక్ రివర్స్ అవుతుంది, అలాగే రివర్స్ అయ్యి బర్తరఫ్ చేసి గవర్నమెంట్ని మేము మళ్ళీ ఎలక్షన్ని నిర్వహిస్తామని మీకు హెచ్చరిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ నియోజకవర్గ ప్రజలకు, సామాన్య కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, CM CM down down.
పెంచిన కరెంటు ఛార్జీలు నవంబర్లోనే ఆల్రెడీ 6,072 లక్షల కోట్లు, 6,072 లక్షల కోట్ల రూపాయల పెరుగుదల ఆల్రెడీ రైతుల మీద, గృహ మీద సగటున ఒక్కొక్క యూనిట్కి 69 పైసలు పెంచి బాదుడు మొదలుపెట్టారు. ఈ నెలలో మళ్ళీ దరిదాపున 9,000 చిల్లర కోట్ల రూపాయలు బాదుడు మొదలుపెట్టి దాన్ని కూడా దరిదాపున 108 పైసలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు. వెరసి యూనిట్ పైన 175 పైసలు పెరిగే విధంగా కరెంట్ ఛార్జీలు పెంచుతూ ప్రజల మీద దరిదాపున 15,485 వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అయ్యా, మా పరిస్థితులు బాగలేవు, నువ్వు ఇస్తానే సూపర్ 6 అవలంబించలేదు, దానికి తోడు మళ్ళీ ప్రజల మీద బాధుడే బాధుడు కార్యక్రమం మొదలుపెట్టావు. ఆల్రెడీ నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయాయి, ప్రజల మీద భారం పడింది, వ్యాపారం చేసుకునే వాళ్ళకి రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయింది. మూలిగే నక్క మీద తాటికాయ వేసినట్టు ఆల్రెడీ నువ్వు చేస్తున్న అరాచకాలకు తోడు మా మీద ఇలాంటి కరెంటు ఛార్జీలతో సహా పెంచుకుంటూ పోతే మా పరిస్థితులు ఎలా ఉంటాయి? గుడిసెలతో నివసించే వ్యక్తులకు కూడా చిన్న చిన్న 1 ఎకరా 2 ఎకరాలు అమ్ముకునే రైతులతో సహా, ఇల్లు అమ్ముకునే వాళ్ళు కొనే వాళ్ళతో సహా ప్రతి ఒక్కరికి కూడా రేపు నెలలో ఆల్రెడీ నువ్వు భూముల విలువలు పెంచే కార్యక్రమం మొదలుపెట్టావు, ప్రజల దగ్గర రిజిస్ట్రేషన్ రెవెన్యూ పెంచుకునేదాని కార్యక్రమం మొదలుపెట్టావు. నువ్వు సంపద సృష్టిస్తావు అంటే ఎక్కడి నుంచో సృష్టిస్తావు అనుకున్నాం, మా జోబులలో నుండి తీసేసుకుంటామని మేము కల్లో కూడా అనుకోలేదు. ఇలాంటి దయనీయమైన పరిస్థితుల్లో నువ్వు అవలంబించాల్సిన సూపర్ 6 కార్యక్రమాల్ని మర్చిపోయి ప్రజల మీద బాధుడు వేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టి దరిదాపు నాకు తెలిసి అప్పటికే 65,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పు తీసుకొచ్చి ఏం చేసిందో కనపడటం లేదు. సంక్షేమం అంటే కన్సూమర్లు ఎక్కడా కనపడటంలా, అభివృద్ధి అనేది నీ చూపు మీద కన్సూమర్లు ఎక్కడా కనపడటంలా. నీ నైజం ప్రజల మీద బాధుడు తప్ప వేరేది లేదు. గతంలో కూడా 2000 సంవత్సరంలో కరెంటు ఉద్యమాల మీద ఆంధ్రప్రదేశ్ రైతులు ప్రజలు ఉద్యమించిన రోజున ఆ రోజు కూడా ఇనప కంచెల మధ్యన గుర్రాలతో తొక్కించి తూటాలతో పేల్చిన పాపం నీదే చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకో. నిన్ను నమ్మాం, పొరపాటున గ్రహపాటున నిన్ను సీఎం చేసుకున్నాం. ఈరోజు నిన్ను నమ్మినందుకు గాను ప్రజలకు 6 నెలలు కాకముందే చుక్కలు చూపించే కార్యక్రమం చేస్తున్నావు. ప్రజలకు వ్యవసాయ పెట్టుబడులు ఇస్తానన్నావు, బీమా ఇస్తానన్నావు, MSP minimum supportive price ఇస్తానన్నావు. లాస్ట్కు ధాన్యం కొనుగోలు చేసినట్లు బ్రోకర్లు ఇన్వాల్వ్ చేసి ఆ ధాన్యం తడిసిన ధాన్యంలో తేమ శాతం ఎక్కువ చూపిస్తూ ప్రజలకు కూడా రైతులు కూడా అన్యాయం చేస్తా ఉన్నావు. మొన్న 13వ తేదీన ఈ మేము పుట్టపర్తి వరకు వెళ్ళి ఆల్రెడీ కలెక్టర్ గారికి రైతులు జరిగిన అన్యాయాల గురించి వినతి పత్రం ఇచ్చేసి ఈ ప్రభుత్వం ఇలా చేస్తా ఉందని చెప్పి నిరసన తెలియజేసి వచ్చాం. ఈరోజు కరెంటు పైన మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కరెంటు పైన కూడా పెంచిన విద్యుత్ ఛార్జీలను ఇమీడియట్గా తగ్గించాలా, ఈ భారం మా మీద వేయొద్దు, ఎస్సీ ఎస్టీ ప్రజలకు ఇస్తున్నట్టు 200 యూనిట్లను కూడా ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం చేయాలా, దానికి కూడా తూట్లు పొడసొద్దు. ఇది కనుక నువ్వు వెనక్కి తీసుకోకపోతే కనుక ఉద్యమం అంచెలంచెలుగా ఎదుగుతూ పోయి నీ మీద నిరసన కార్యక్రమం తెలియజేసే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది చెప్తూ
రేపు నెల 3వ తేదీ విద్యార్థులకి ఈ బుద్ధుడికి దరిదాపున సంవత్సరం అవుతుంది. ఒక్క పైసా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసినా పాపాన పోలేదు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, వసతి సౌకర్యం రాలేదు, ప్రతి సెక్టార్ కుదేలు అయిపోయింది. ఈ రాష్ట్రంలో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఏంద్రా ఇది అరాచకం, ఈ అరాచకాన్ని ఎలా కంట్రోల్ చేయాలా? ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని ప్రజలు ఏకదాటిగా నిరసిస్తూ ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఇది అన్యాయం బాబు అని చెప్తూ నిరసన తెలియజేస్తూ ముందుకు పోతున్నట్టు. ఇంత వర్షంలో నిన్నట్టుండి విపరీతమైన వర్షం పడుతోంది కదిరిలో. ఇంత జడివానలో కూడా జడసకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ పార్టీ సింపథైజర్లు, కుటుంబ సభ్యులు కదం తొక్కుతూ మేమున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా. రైతులకు అన్యాయం జరిగినా, గృహ వినియోగదారులకు అన్యాయం జరిగినా కూడా మేము తట్టుకునే ప్రసక్తి లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కదం తొక్కుతామని చెప్పి నలుమూలల నుండి కదిరి నియోజకవర్గం నుండి ఇక్కడికి తరలి వచ్చిన నాయకులకు అందరికీ ప్రతి ఒక్కరికి, అలానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్లకు అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జననాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కరెంటు విద్యుత్తుపై పోరుబాట నిర్వహించాల్సిందిగా కోరడం జరిగింది. కదిరి నియోజకవర్గ సమన్వయకర్త అబ్దుల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ పోరుబాట నిర్వహించడం జరుగుతుంది. ఇంత వర్షంలో కూడా విద్యుత్ వినియోగదారులు కరెంటు ఎవరైతే వినియోగిస్తారో వినియోగదారులపైన పడుతున్నటువంటి భారాన్ని ఇంకా ముందు ముందు దీన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చేటువంటి ప్రతి ఒక్క వినియోగదారుకి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పోరుబాటులో ముందుకు వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు అందరూ కూడా చేస్తున్నాం. ఒకసారి ఈ కరెంటు విషయం కొనుకొస్తే చంద్రబాబు నాయుడు ఎలక్షన్స్కి ముందు మేము ప్రభుత్వానికి వస్తే కరెంట్ ఛార్జీలు తీసేస్తాం, కరెంట్ ఛార్జీలు పెంచబోం, కరెంట్ ఛార్జీలు వైఎస్ఆర్సీపీ ఏదైనా పెంచి ఉన్నట్లయితే వాటిని కూడా మేము తగ్గిస్తామని చెప్పేసి నన్ను ప్రగల్భాలు పలిపినాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఏకంగా 15,485.36 కోట్ల విధంగా గృహ వినియోగదారులపైన వడ్డింపు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే 6,000 కోట్లు వడ్డింపు విధించారు. తదనంతరం జనవరి నుండి ఆ వడ్డింపు జరుగుతోంది. ఈ విధంగా గృహ వినియోగదారులు ఇప్పుడు 600 కడుతున్నటువంటి ఒక గృహ వినియోగదారు ఇప్పుడు దాదాపుగా 200 రూపాయల వరకు, 800 రూపాయలు, 200 రూపాయల వరకు కట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మా డిమాండ్ ఒకటి, పెంచినటువంటి ఈ విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని, తదనంతరం ఎన్నికల్లో ఏవైతే నువ్వు హామీ ఇచ్చావో ఆ హామీ నువ్వు నిలబెట్టుకోవాలని చెప్పేసి, తర్వాత ఎస్సీ ఎస్టీలకు గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం 200 యూనిట్ల వరకు ఫ్రీ ఛార్జీ ఇచ్చేది. ఆ ఫ్రీ ఛార్జీని కూడా నువ్వు కూడా అమలు చేయాలని ఉద్దేశం, అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే వ్యవసాయ పంపు సెట్లకు వచ్చేసిందనో కనెక్షన్లను మంజూరు ఇంతవరకు చేయడం లేదు. ఆ వ్యవసాయ పంపు సెట్లు కనెక్షన్ మంజూరు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మా డిమాండ్ మీకు తలొగ్గి విద్యుత్ ఛార్జీలు తగ్గించినట్లయితే ఓకే, లేదంటే ఈ పోరుబాటును మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి నన్ను ఈ సభామూలకంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. Thank you అన్నాడు. జై జగన్.
సార్ కొంచెం వెనకాల రండి సార్. కొంచెం వెనకాలకి వచ్చేయండి, అందరూ తీసుకోవచ్చు.
కొంచెం ఇట్లా జరుపుకున్నారంటే వెడల్పు అయితే అందరూ వస్తారు.
సార్ ఇటు చూడండి సార్.
కొంచెం గ్యాప్.
కొంచెం.